ప్రజలందరికీ కూడా శుభోదయం. తెలంగాణ ఉద్యమకారులకి, అదేవిధంగా ఉద్య తెలంగాణ వాదులందరికీ కూడా జై తెలంగాణ. ఈరోజు ప్రధానంగా కూడా చాలా అంశాల గురించి చర్చించుకోవాలి. అందుకే చాలా ఎర్లీగా కూడా ఈరోజు న్యూస్ స్టార్ట్ చేస్తున్నా. దానితో పాటుగా చాలా అంశాలు కూడా తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలతోని పంచుకునేది ఉంది. సో ఆ విషయాలన్నింటినీ కూడా నేను చర్చించబోతున్నాను. మిత్రులారా, మీ అందరికీ నేను కొన్ని అంశాలను తెర మీదకి తీసుకొస్తా. ఒకసారి దీనికి సంబంధించి మీరే ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరు చేయాల్సిన మీ బాధ్యత ఏంటి, దానికి సంబంధించిన అంశం ఏంటి అనేది ఒకసారి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి చూడండి, ఈ నెంబర్ ఏదైతే ఉందో ఇది నా number double nine zero eight five seven two triple six అనే నెంబర్కి ఒకసారి నేను ఒక అంశాన్ని ప్రా ప్రతిపాదన తెర మీదకి తీసుకొస్తున్నా. ఇక్కడ మీ గ్రామం కానీ, మీ మండలం కానీ, దాంతోపాటు మీ నియోజకవర్గం కానీ, జిల్లా కానీ, ఆయా ఏదైతే వాట్సాప్ గ్రూప్ ఉందో వాట్సాప్ గ్రూపులలో ఈ నెంబర్ యాడ్ చేయండి ఖచ్చితంగా. ఎందుకు యాడ్ చేయాలి అంటే సమాచారం అనేది అందరికీ చేరాలి కాబట్టి. మనం ఏంది అందరిలా పెయిడ్ ఆర్టిస్టులం కాదు కాబట్టి, లేకపోతే ఆ సోషల్ మీడియాకు సంబంధించి లైవ్ ఇంతమంది చూస్తున్నారు అంతమంది చూస్తున్నారు అనేది మనకు అవసరం లేదు కాబట్టి నేను ఒక అంశాన్ని చెప్తున్నా. మీ గ్రామాలలో కావచ్చు, మీ మండలంలో, నియోజకవర్గంలో, జిల్లాల వారీగా మీకున్న వాట్సాప్ గ్రూపులలో తెలంగాణ వాదులందరూ కూడా, తెలంగాణ వాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ మీ గ్రూపులలో నన్ను యాడ్ చేయరు. నన్ను యాడ్ చేస్తే మీ సమాచారానికి సంబంధించి పూర్తి స్థాయిలో, దాంతోపాటు మీ చుట్టుపక్కల జరిగే సమస్యలను మీ మొబైల్లోనే మీరే వీడియో తీసి పంపించండి. ఆ అంశాన్ని కూడా నేను ప్లే చేసే బాధ్యత నాది. ఆ పూర్తి స్థాయిలో తెలంగాణ వాదులందరికీ కూడా నేను చెప్పే అంశం ఇదే. రైట్, ఈ రోజు ప్రధాన అంశాలను అయితే చూడబోతున్నాం. ఇప్పటి వరకు Y R T V Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లేకపోతే Y R T V Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి చేరాలి అంటే మీరు చేయాల్సింది ఒకటే. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని పూసగుచ్చినట్టుగా మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. కేవలం రాజకీయానికి సంబంధించి మాత్రమే తెలంగాణ ప్రజలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఏది అక్రమంగా తెలంగాణ ప్రజలకు వాళ్ళను బలి చేసే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటికి మొదట అడిగేస్తుంది, నిలబడుతుంది, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ఇప్పటికే చాలా విషయాలలో కూడా నిరూపితమైంది. ఇప్పుడు మళ్ళొకసారి నిరూపించాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా Y R T V Telugu news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.